హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గణని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ మన సిస్టర్ అడిగారు, అక్క నేనైతే హుండీ సేవింగ్ చేస్తా, ఎస్ఎస్వైలో స్కీమ్లో వచ్చి మనీ సేవింగ్ చేస్తా, నెక్స్ట్ గోల్డ్ చిట్టు కడతా, అలాగే గోల్డ్ కాయిన్స్ కూడా కొంటా ఉన్నాను. కాకపోతే నా సమస్య ఏంటంటే మాకు అప్పులు కూడా ఉన్నాయి. అప్పులు తీర్చేసి సేవింగ్స్ చేసేదా, లేదా సేవింగ్స్ చేస్తా కూడా అప్పులు తీర్చుకునేదా, ఎలా ప్లాన్ చేసుకుంటే నేను ఈ అప్పుల నుంచి బయటపడిపోతా, మంచి ఇన్వెస్ట్మెంట్ అమౌంట్తో మా పిల్లలకి మంచి ఫ్యూచర్ ఇవ్వగలుగుతాను, నాకు ఒక సొల్యూషన్ చెప్పండి అక్క, సజెషన్ చేయగలిగితే నాకు యూజ్ అవుతుందంటే అందరికీ ఉపయోగపడుతుంది కదా, ఒక వీడియో అయితే చేయండి అని అయితే అడిగారు. కొంచెం బాగా గ్యాప్ అయితే తీసుకుంటున్నాను వీడియోకి వీడియోకి, ఎందుకంటే ఒకటి మేము ఫ్యామిలీ షిఫ్ట్ అయ్యాం నెల్లూరుకి, అదొకటైతే ఇక్కడ వచ్చి నాకు బ్యాక్గ్రౌండ్ సరిలేదు, రైల్వే స్టేషన్ దగ్గర సౌండ్స్ డిస్టర్బెన్సెస్ అన్ని ఇబ్బందిగా ఉంది, ఇంకా బ్యాక్గ్రౌండ్ కూడా అంత బాగోదన్నమాట. కాకపోతే నేను నోట్ రూపంలో చెప్దాము అంటే నాకు అంత సాటిస్ఫాక్షన్ అనిపించదు, డైరెక్ట్గా చెప్తేనే ఒక అంటే మనం డైరెక్ట్గా మాట్లాడినట్టు అనిపిస్తుంది కదా, ఆ ఫీల్తో మ్యాక్సిమం కొంచెం ఆ సౌండ్ లేనప్పుడు మ్యాక్సిమం ట్రై చేసి అయితే వీడియో పెడుతున్నాను. సో నా ఎఫర్ట్కి మీకు మంచిగానే ఇస్తుంది కంటెంట్ అని అంటే మాత్రం ప్లీజ్ ఒక లైక్ ఇచ్చేసి మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. తను యొక్క ఒపీనియన్ ప్రతి ఒక్కరికి ఉంటుందన్నమాట. అంటే అప్పులన్నీ తీరిపోయినాక సేవ్ చేద్దాము అని అయితే కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు. ఒక రియల్ స్టోరీ చెప్తాను, అది ఎంతవరకు సక్సెస్ అయింది లేదు అనేసి. ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఆడపిల్లల్ని తీసుకొని విలేజ్లో నుంచి టౌన్కి వచ్చేసారనమాట. ఇద్దరు సెరొక పని, తను టైలరింగ్ పని చేస్తా, లేదంటే ఈ సోషల్ వర్కర్గా పనిచేస్తా, హస్బెండ్ వచ్చి బట్టల షాపులో కొన్ని రోజులు పనిచేశారు, రైస్ మిల్ దగ్గర అంటే రైస్ గోడౌన్స్ దగ్గర అట్లంతా కూడా పనిచేస్తూ ఇద్దరు కష్టపడి ఆడపిల్లల్ని చదివించారు. చదివించి వాళ్ళు వాళ్ళకు ఒక స్టేజ్కి తెచ్చేంత వరకు కనీసము సింగిల్ గ్రామ్ ఒక్క గ్రామ్ బంగారం కూడా కొనలేదన్నమాట. వాళ్ళు సంపాదించిందంతా ఇంటి మెయింటెనెన్సు, ఖర్చులకి, ఆడపిల్లలకి బట్టలు అనేసినని, ఇంకా వాళ్ళ ఫీజులని, వాళ్ళ ఎడ్యుకేషన్ కానీ ఇట్లంతా చేసుకొని వచ్చేసారు. వాళ్ళ పెళ్లి వయసు అంటే వాళ్ళు చదువులు అయిపోయినాయి, ఉద్యోగాలు కూడా చేరినాక కూడా వాళ్ళకనేది కనీసం గోల్డ్ ఒక గ్రామ్ కూడా కొనడం మానేశారనమాట. అంటే పెళ్ళప్పుడు చేసుకుందాం, ఈ అప్పులు తీర్చేసుకుందాము వన్ బై వన్. అంటే ఆ రెంట్ హౌస్లో ఉన్నారు, ఓన్ హౌస్కి షిఫ్ట్ అయ్యారు, ఆ ఇంటి అప్పులు కట్టుకోవడానికి, పిల్లల చదువుల కోసమని, పిల్లలకి ఇంకా హయ్యర్ ఎడ్యుకేషన్ కోసమని, ఇంకా వాళ్ళకి ఆ కోర్స్ అని ఈ కోర్స్ అని ఇట్లే చేశారు. కానీ బంగారు మాత్రం కొనలేదు.
వాళ్ళు పిల్లలు చిన్నప్పటి నుంచి కొనుంటే ఒక గ్రామ్ బంగారము ఐదు వందలకి వచ్చి ఉంటుంది, రెండు వేలకి వచ్చి ఉంటుంది, పదివేలకు కూడా వచ్చి ఉంటుంది. ఇన్ కేస్ ఆ బంగారాన్ని తాకట్టు పెట్టుకొనైనా కూడా వాళ్ళు డెవలప్మెంట్కి వాడుకోండొచ్చు. కానీ వాళ్ళు చేసిన మిస్టేక్ ఏంటంటే అప్పులు తీరిపోయినాక బంగారం కొందాము, అప్పులు తీరిపోయినాక పిల్లలకి సేవింగ్స్ చేద్దాము అని వాళ్ళకంటూ రూపాయి సేవింగ్స్ చేయకుండా వచ్చేసారు. అప్పటి నుంచి అప్పులు కడతా డెవలప్ అవుతా వస్తున్నారు. ఇప్పుడు మళ్ళా పెళ్లి కోసమని ఒక ఇరవై సవర్ల బంగారానికి అప్పు చేయాల్సి వచ్చింది. మళ్ళా పెళ్లి కోసము నెక్స్ట్ వాళ్ళ ఖర్చులు ఉంటాయి కదా ఇంకా ఆడపిల్లకంటే అన్నీ కూడా మళ్ళా అప్పులు చేసి మళ్ళా అప్పులు మళ్ళీ మొదటి నుంచి కట్టడం మొదలుపెట్టారు. అంటే స్టిల్ వాళ్ళ లైఫ్ ఒక ఇరవై ఇరవై నాలుగేళ్ళకి స్టార్ట్ అయ్యి ఇప్పుడు యాభై ఏళ్ళు అవుతా ఉంటే ఈ యాభై ఏళ్ళ నుంచి కూడా ఇంకా అప్పే ఉందన్నమాట. సో నేను చెప్పేటువంటి సజెషన్ ఏంద్రా అంటే అప్పులు ఉంటాయి, అప్పుల పాటికి వాటికి ఒక పార్ట్ కేటాయించి అప్పులు కట్టండి. At the same time savings, investments long టర్మ్కి తక్కువ అమౌంట్ ఒక వంద రూపాయలన్నా ఎత్తి పక్కనేసుకుంటా వచ్చాము అనుకోండి, మనకు తెలియకుండానే ఆ వంద వేలు అవ్వచ్చు, లక్షలు అవ్వచ్చు, ఇంకా ఎక్కువ కూడా అవ్వచ్చు అనమాట. అది మన అదృష్టం మీద డిపెండ్ అయి ఉంటుంది. కాకపోతే వేసేటువంటి ఒక్క రూపాయినా కూడా లెక్కం చెయ్యాలా, అది మనకి రిటర్న్స్ రావాలనే ప్లాన్తోని వేయాలన్నమాట. సిస్టర్ మీరు అడిగిన దానికి నా యొక్క సజెషన్ ఏంటంటే అప్పులు ఉంటాయి, కానీ మితిమీరి అప్పులు ఇంకా తట్టుకోలేము అన్న పరిస్థితిలో మాత్రము మీరు సేవింగ్స్ ఆపేయండి. లేదు నేను అప్పుల్ని ప్లస్ సేవింగ్స్ని బ్యాలెన్స్ చేయగలుగుతున్నాను అన్నప్పుడు రెండు చేయండి. ఇన్ కేస్ అప్పు ఎక్కువ ఉంది, సేవింగ్స్ అంతకన్నా అంటే ఈక్వలైజ్ చేయడానికి చాలా కష్టం, మెంటల్ టెన్షన్ నేను తట్టుకోలేకపోతున్నానంటే సేవింగ్స్ పెట్టేటువంటి అమౌంట్ ఉంది కదా, దాని క్వాంటిటీని తగ్గించండి. నెక్స్ట్ కొన్ని మీరు వేసినటువంటి గోల్డ్ చిట్ కానీ గోల్డ్ కాయిన్స్ కానీ కొన్ని రోజులు పౌజ్ చేయండి, అంటే ఇన్స్ టెంపరీగా ఆపెట్టండి. ఇంకా హుండీ సేవింగ్స్ లాంటివి చేస్తున్నానన్నారు కదా, ఆ హుండీ సేవింగ్ చేసి వచ్చిన అమౌంట్తో మనము గోల్డ్ మీదను, మ్యూచువల్ ఫండ్స్లోను లేదా ఎస్ఎస్వైలోనూ వేస్తున్నారు కదా, దీన్ని మీకు తట్టుకోలేని అప్పులు ఉన్నాయి అన్నప్పుడు దాన్ని క్లియర్ చేసేసిండి. సో ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటా మీరు కనుక చేయగలిగితే తిరిగి చూసేటప్పటికి అప్పులు క్లియర్ అవుతాయి, మీకు అంత ఇంత ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది. లైఫ్ లాంగ్ అప్పుల్లోనే ఉండకుండా ఏదో ఒక రోజు స్టబాన్గా స్థిమితంగా అమ్మయ్య మనం బయటపడ్డాము అనేటువంటి ఒక డెడ్ ఎండ్ డేట్ అయితే ఫిక్స్ చేసుకుని దానికి తగ్గట్టుగా మీరు ఇన్కమ్ని జనరేట్ చేసుకోండి. ఈ అప్పు తీరాలన్నా ఎలాంటి సేవింగ్స్ చేయాలన్నా మనము చేయాల్సిన పని ఏంటంటే ఫస్ట్ మన ఇన్కమ్ సోర్సెస్ ఎంత మేరకు పెంచుకోగలము, ఈ రెండు ప్లాన్ చేసుకున్నారనుకోండి ఈజీగా అప్పులు క్లియర్ అవుతాయి. మీరన్నట్టు బంగారమేమి పాప కోసం బంగారు భవిష్యత్తు ఇచ్చేటువంటి ఎస్ఎస్ఐ స్కీమ్ ఏమి, పీపీఎఫ్ లాంటిది, ఇంకా సెక్యూరిటీ ఉండేటువంటి ఇన్సూరెన్స్ ప్లాన్స్ అన్నీ కూడా చేసుకోవచ్చు. కాకపోతే అప్పులు ఎక్కువగా ఉండి వాటిని వీటిని బ్యాలెన్స్ చేయలేక అప్పులకి ఎక్కువ వడ్డీకి తీసుకొని వచ్చేసి ఇబ్బంది పడుతుంటారు చూడండి, అట్లాంటి వాటిని క్లియర్ చేసుకోండి. సో ఇంక నోట్ రూపంలో క్లియర్గా వన్ బై వన్ ఎలా ప్లాన్ చేసుకోవాలనేది నేను ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అంటే ఎలా ఎలా క్యాలిక్యులేషన్ అయితే చిన్న వీడియో అయితే చెప్తాను. ఒక ట్వంటీ ఫైవ్ కే శాలరీ వస్తుంటే ఎలా ప్లాన్ చేసుకొని మనం అప్పులు క్లియర్ చేసుకుంటా మన ఎమర్జెన్సీ ఫండ్ ఎలా సెటప్ చేసుకోవాలనేది ఇవాళ వీడియో సారాంశం అనమాట. సో ఎవరికన్నా అంటే మన మిడిల్ క్లాస్ వాళ్ళము అంటే అప్పులు లేకుండా అయితే ఉండదన్నమాట. నేను చెప్పినట్లు వాళ్ళు చేసినటువంటి పొరపాట్ల నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంద్రా అంటే, అంతో ఇంతో మీరు అప్పులు కట్టుకోండి, సెటిల్ అవ్వండి, అన్నీ చేయండి. దాంతోపాటుగా మనకి రిటర్న్ ఇన్వెస్ట్మెంట్ అంటే మనకి ఈరోజు రూపాయి పెట్టుబడి పెడితే పది రూపాయలకు వచ్చేటువంటి రిటర్న్. That మన ఇండియన్ ట్రెడిషన్లో అంతో ఇంతో ఒక ఆడపిల్ల పుట్టినా మగబిడ్డ పుట్టినా బంగారం అనేది మ్యాండేటరీ కాబట్టి కనీసం కనీసం ఒక వన్ పర్సెంట్ అయినా గోల్డ్ కోసం పక్కన పెట్టుకుంటారండి. అదే మనకి మంచి అసెట్ అవుతుంది. కావాలస్తే నేను ఇన్ఫర్మేటివ్ వీడియో చెప్తున్నాను అన్నాను కదా, సో క్యాలిక్యులేషన్లో కూడా చూపిస్తాను. వచ్చేసిందబ్బా, వీడియోని ఎక్కడ మిస్ చేయకుండా చూడండి, లేదంటే వాల్యుబుల్ కంటెంట్ అయితే మిస్ అయిపోతారు. వెళ్ళిపోతారండి అబ్బా.
అప్పులున్నాయి కానీ నేను హుండీ సేవింగు, గోల్డ్ చిట్టు, ఇంకా ఎస్ఎస్వై స్కీమ్స్ కంటిన్యూ చేస్తూ gold coins up to four grams వరకు ఇలా స్ప్లిట్ చేసి సేవ్ చేస్తున్నాను. ఇప్పటికీ మాకైతే అప్పులు చాలా ఉన్నాయి. ఇంకా సేవింగ్స్ చేస్తూ ఏదైనా అనుకోని ఇబ్బందులు వస్తే ఇలా సేవింగ్ చేసిన అమౌంట్ని వాడుకోవచ్చు కదా. అప్పులు కూడా కడతానే ఉన్నాం, కంటిన్యూ చేస్తున్నాము. కానీ అప్పులు తీర్చేసుకుని సేవింగ్స్ మొదలు పెట్టాలా, లేక అప్పులన్నీ తీర్చేసినాక సేవింగ్స్ చేయడం బెస్టా, లేదా సేవింగ్స్ చేసుకుంటూ కూడా అప్పులు తీర్చాలా? నాకైతే కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంది, చెప్పండి సిస్టర్ అన్నారు. సో నేను ఆల్రెడీ చెప్పా, మనం అప్పు తీర్చేసినాకే సేవింగ్ చేద్దాము అంటే మన జీవితాలు ఎల్లబారిపోతాయి. సో రెండింటిని బ్యాలెన్స్ చేయగలిగితే అప్పులు కంట్రోల్లో ఉన్నాయి, లోన్స్ పోతున్నాయి, తక్కువ ఇంట్రెస్ట్తో పోతున్నాయి అంటే రెండింటిని కంటిన్యూ చేయండి. లేదు తట్టుకోలేని అంటే పెద్దవి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్నాయి అప్పులు అంటే సేవింగ్స్ ఆపేసి ఆ యొక్క ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్నాయి కదా వాటిని ట్రాన్స్ఫర్ చేసుకుని తక్కువ ఇంట్రెస్ట్ వచ్చేట్టు మనం కట్టేటువంటి లోన్స్ కింద కన్వర్ట్ చేసుకుని వాటిని ఈఎంఐ కట్టుకుంటా మన సేవింగ్స్ అనేది యథావిధిగా కొనసాగించవచ్చు. నేను ఇచ్చేటువంటి ఫస్ట్ టిప్ అయితే అనమాట. మన సిచ్యువేషన్, మనము ఎలాంటి అప్పులు ఉన్నాయి, మనము నెల నెల కట్టేటివి ఉన్నాయా, లేదా సిక్స్ మంత్స్ వన్స్ అట్లా, లేదా గోల్డ్ ఏమన్నా తాకట్టు పెట్టున్నారా, మీరు ఎలాంటి అప్పులు ఉన్నాయనేది నాకు చెప్పలేదు. ఇంట్రెస్ట్ ఎక్కువ కట్టాల్సినవి ఉన్నాయా, లేదా డైలీ ఫైనాన్స్ లాంటివి ఏమన్నా ఉన్నాయా, అది కొంచెం చెప్పుంటే క్లారిటీ ఉండు. ఇన్ కేస్ అలాంటివి ఏదన్నా ఉంటే వాటిని కన్వర్ట్ చేసుకుని తక్కువ వడ్డీ కట్టేటువంటి అప్పులు ఈఎంఐ కింద మార్చేసుకోండి. సో లేదు నేను రెగ్యులర్గా ఈఎంఐలే పోతున్నాయి అనుకున్నారనుకోండి, సో ప్రీ క్లోజర్ కింద మన సేవింగ్ అమౌంట్ని కట్టేస్తే అది ఇంకా ఎర్లీగా ఏమన్నా అప్పు తీరిపోద్దా, సో అప్పు తీరిపోయినాక ఇంకా అప్పుకు పోకుండా మనం సేవింగ్సే చేసుకోవచ్చా అంటే అప్పు తీర్చేసి సేవింగ్కి వెళ్ళండి. లేని పక్షంలో మనము అప్పులు ఈఎంఐ పెద్ద పెద్ద వడ్డీలు కట్టాల్సిన వాటిని డైవర్ట్ చేసుకొని తక్కువ వడ్డీకి మార్చుకోవడం ఒకటి, లేదా ఇంక మనం కట్టలేని అప్పులు ఉంటాయి అనుకోండి, వాళ్ళతో మాట్లాడి మేము ఇంత వడ్డీ కట్టలేము, ఇన్ని కంతులుగా మీకు తిరిగి అసలు కట్టేస్తాము, లేదా అసలు వడ్డీ కలిపి కడతామని మాట్లాడుకొని అప్పు తీర్చేసుకొని మళ్ళీ సేవింగ్స్కి యథావిధిగా మనం కంటిన్యూ అవడం అనమాట. ఇక్కడ లోన్ ఇంట్రెస్ట్ కన్నా మన యొక్క పొదుపు అంటే మన సేవింగ్ ఇంట్రెస్ట్ తక్కువ వస్తుంది. అది అలా ఉందా, లేదా ఇంట్రెస్ట్ లోన్ది మన సేవింగ్స్ది ఒకేలాగుందా, కొంచెం లోన్ కన్నా సేవింగ్ అమౌంట్ మనకి ఎక్కువ ఇంట్రెస్ట్ వస్తుంది అనేది ఒకసారి చూసుకోండి. ఇంకా మనము అప్పులు ఇలా సేవింగ్స్ రెండు కంటిన్యూ చేయాలంటే డిస్టర్బ్ అవుతుంది అనమాట. మనకు మెంటల్ పీసే కావాలా, అప్పులు లేకుండా ఉండాలంటే మాత్రము అప్పు తీర్చడానికి ఆలోచించండి. ఇక్కడ వచ్చి కొన్ని నేను ప్లాన్స్ అయితే చెప్తాను, అందులో మీరు ఫాలో అయ్యేటువంటివి ఏంటంటే అంటే గోల్డ్ చిట్టు. ఫస్ట్ గోల్డ్ చిట్ అనేది మీకు దగ్గరకు వచ్చేస్తుంది, ఇంక కంపల్సరీ అది కంప్లీట్ అయితే మనకు గోల్డ్ అమౌంట్ వస్తుంది అంటే కంటిన్యూ చేయండి. లేదు ఒకటి రెండు నెలలు అయిందంటే స్టాప్ చేయడం కానీ, లేదా వాళ్ళని అడిగి ఒక ఐదారు నెలలు సంవత్సరం దాకా పౌజ్ చేసుకొని మళ్ళీ కంటిన్యూ చేసుకోవడం బెస్ట్ ఆప్షన్ అనమాట. హుండీ సేవింగ్స్ మీరు యథావిధిగా హుండీ సేవింగ్స్ మనకు వచ్చినటువంటి ఇన్కమ్ నుంచే సేవ్ చేస్తున్నారు కాబట్టి వేస్ట్ ఖర్చులు ఇన్కమ్ ఈ యొక్క అమౌంట్ని కుదిరితే అప్పు తీర్చేదానికి వాడేసేయండి. ఈ యొక్క హుండీ సేవింగ్ని పట్టించే కదా మీరు గోల్డ్ కాయిన్స్ కానీ ఏదన్నా వాడుతున్నారు. నెక్స్ట్ గోల్డ్ కాయిన్స్ అనేది కొన్ని రోజులు ఆపి పెట్టండి. అంటే గోల్డ్ కాయిన్స్ మనము ఆఫర్లు ఉన్నప్పుడే కదా కొంటుంటాము, రెగ్యులర్గా అయితే కొనరు కదా. సో గోల్డ్ కాయిన్స్ అనేటివి కొన్ని రోజులు ఆపెట్టి ఎస్ఎస్వై మాత్రము అంటే బిడ్డ భవిష్యత్తు కోసం వేస్తున్నారు, దీన్ని ఎట్టి పరిస్థితులు ఆపద్దు. కాకపోతే మీరు ఎక్కువ అమౌంట్ కడుతుంటే దాన్ని తగ్గించుకొని కట్టి ఆ మిగిలిన డబ్బులను వచ్చి అప్పు కింద కట్టేసేయండి కన్వర్ట్ చేసుకొని. లేదు ఇట్లా కాదు, నాకు లోన్స్ నెక్స్ట్ సేవింగ్స్ రెండు స్టెప్ బై స్టెప్ అంటే ఎలా క్లియర్ చేసుకోవాలి స్టెప్ బై స్టెప్ అని అడిగారు అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ఇరవై ఐదు వేల శాలరీ అంటే శాలరీ కావచ్చు ఆదాయం కావచ్చు, ఒక ఇరవై ఐదు వేలు జీతం వస్తుంది అనుకోండి. మీరు ఆ వచ్చినటువంటి జీతంలో మీ ఖర్చులు పోగా మిగిలిన డబ్బుల్ని మీరు రెండు రకాలుగా వాడుతున్నారు. ఒకటి సేవింగ్స్ వాడుతున్నారు, రెండు వచ్చి ఈఎంఐల కింద కడుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తే ఇరవై ఐదు వేల శాలరీ వస్తుంది, మీ ఖర్చులు ఒక పదిహేను వేలు పెట్టుకుంటున్నారు, ఈఎంఐ కింద ఒక ఐదు వేలు పోతా ఉంది, మనకు ఒక ఐదు వేలు మిగులుతా ఉంది కదా. ఈ ఐదు వేలని మీరు సేవింగ్స్ కానీ ఇన్వెస్ట్మెంట్ కానీ చేస్తున్నారు. ఈ ఐదు వేలు కూడా ఈఎంఐ ఫ్రీ క్లోజర్ చేయగలిగే ఛాన్స్ ఉంటే, అంటే తొందరగా అప్పు తీరిపోగలిగితే ఐదు వేలు కూడా కట్టేసి మీరు తొందరగా అప్పు తీర్చేసుకుని బయటపడచ్చు. లేదు ఈఎంఐ రెగ్యులర్గా పోతా ఉంది, దానికి ఈఎంఐ పోగా ఐదు వేలు ఉంది అంటే ఐదు వేలని సేవింగ్స్లో పెట్టడం కాకుండా, ఇప్పుడు గోల్డ్ షీట్ కట్టారు, ఒక నెల ఏదైనా డిస్టర్బ్ అయింది, మీకు అవసరం వచ్చింది, అట్లాంటి సందర్భంలో మీరు ఏం చేయాలంటే ఎమర్జెన్సీ ఫండ్ని క్రియేట్ చేసుకోవాలి. అప్ టు వన్ ఇయర్ వరకు మనకి ప్రతి నెల ఎంత అవసరం అవుతుంది, ఇరవై ఐదు వేల, పదహైదు వేల, ఇరవై వేల అంత అమౌంట్ మన బ్యాంక్ అకౌంట్లో ఎమర్జెన్సీ ఫండ్ కింద తక్కువ ఇంట్రెస్ట్ వచ్చినా ఎప్పుడైనా మనం డబ్బులు డ్రా చేసుకునేట్టుగా పెట్టుకొని మిగిలిన దాన్ని మీరు సేవింగ్స్ కానీ ఇన్వెస్ట్మెంట్ కానీ చేసేదానికి ప్లాన్ చేయండి. సో ఈ డబ్బుల్ని కుదిరితే ఫ్రీ క్లోజర్ కింద అప్పు తీర్చడం కానీ లేదా ఎమర్జెన్సీ ఫండ్ కింద పెట్టుకోవడం కానీ చేసి తర్వాత మన ఫర్దర్ సేవింగ్స్ని మీరు కంటిన్యూ అవ్వడం బెస్ట్ ఆప్షన్. ఇంకా అప్పులు తీరేందుకు ఎంత టైం పడుతుంది అనేది కూడా మీరు ఒక బడ్జెట్ ప్లాన్ చేసుకోండి. ఎన్ని రకాల అప్పులు ఉన్నాయి, ఇంకా అప్పులు ఎంతెంత వడ్డీ కట్టాల్సి వస్తుంది, నెక్స్ట్ ఎంత టైం వరకు ఉంది, అన్నీ నోట్ చేసుకొని ఏ అప్పుని ఎలా క్లియర్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక గోల్డ్ లోన్ తీసుకున్నారు, ఇప్పుడు ఒక్కసారిగా కట్టామంటే వన్ ఇయర్ కంటే మొత్తం రిలీజ్ చేయాలి, అందుకని స్ప్లిట్ చేసి కట్టుకోండి. ఒక రెండు లక్షలు గోల్డ్ లోన్ పెట్టారనుకోండి, వన్ ల్యాక్కి వన్ ల్యాక్కి గోల్డ్ డివైడ్ చేసి పెట్టుకున్నారంటే ఫస్ట్ వన్ ల్యాక్కి మనం ప్రతి నెల కట్టేసుకొని వన్ ల్యాక్ లోన్ క్లియర్ చేసుకుని దాన్ని రిలీజ్ చేసేసుకొని నెక్స్ట్ వన్ ల్యాక్ కానీ ఇడిపించి పెట్టాలి కదా అని మీకు ఐడియా డౌట్ వచ్చి ఉంటుంది కదా. సో మనం రిలీజ్ చేసినటువంటి నగల్ని మళ్ళీ ప్లెడ్జ్ పెట్టి ఆల్రెడీ రెండో రెండో అంటే ఇంకొక నగలు ఉంది కదా దాన్ని ఇడిపించుకొని ఇంట్లో పెట్టుకోవడం అనమాట. ఇప్పుడు రెండు లక్షల్లో ఒక లక్ష క్లియర్ అయింది కదా, ఇంకొక లక్షకి అదేవిధంగా మళ్ళీ ప్రతి నెల కట్టుకుంటూ క్లియర్ చేసుకోవాలి. ఇక్కడ వడ్డీలు అసలు అప్పులు కానీ మనం ఇలానే స్ప్లిట్ చేసుకొని ఎవరికి ఎంత అసలు కట్టాలా, వడ్డీ కట్టాలా, ఎంత వడ్డీ ఉంది, వాళ్ళతో ఏమన్నా మాట్లాడితే ఏమన్నా వడ్డీ తగ్గించుకుంటారా, ఒక నాలుగైదు అప్పులు కట్టేదాన్ని స్టాప్ చేసి ఒక్కొక్క అప్పు అసలు క్లియర్ చేసుకుంటా అప్పు తీర్చేసుకొని మళ్ళీ సేవింగ్స్ మనకి ఇలాంటి అంటే స్ప్లిట్ చేసి సేవింగ్స్ అనేటివి ఫైనలైజ్ చేసుకొని మనం సేవ్ చేసుకోవచ్చు. అప్పుడు అప్పు ఉందని భయం లేదు, టెన్షన్ ఉండదు. మనం సేవ్ చేసిన ప్రతి రూపాయి మనకి మన బిడ్డలకైనా ఒక సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుందన్నమాట. సో మనకి ఫైనల్గా మనం ఎమర్జెన్సీ ఫండు సెట్ చేసుకోవాలి. అప్పులు ఉన్నా లేకపోయినా ఎమర్జెన్సీ ఫండ్ అనేది అంటే నెసెసరీ అనమాట. ఎందుకంటే ఈ రోజు ఉన్నోళ్ళు రేపు లేదు, ఈ రోజు వచ్చిన ఆదాయం రేపు వస్తుందని చెప్పలేము. ఎప్పుడు ఎలా పోయి ఎలా వచ్చినా మనకి మన బిడ్డల భవిష్యత్తుకి భరోసా ఉండాలంటే ఎమర్జెన్సీ ఫండ్ ఒకటి, నెక్స్ట్ కుదిరితే ఇన్సూరెన్స్ లాంటిది టర్మ్ కానీ life insurances, government security insurances అట్లాంటివి ప్లాన్ చేసుకొని మనం అప్పులు తీర్చుకుంటా సేవ్ చేసుకుంటా కనుక వచ్చాము అంటే మనకు అప్పులు తీరి తీరిపోయినాయి అని తిరిగి చూసుకునేటప్పటికి ఇంకొక కొత్త అప్పు కోసం పోకుండా మన సేవింగ్స్ని తీసుకెళ్ళి దాన్ని ఇన్వెస్ట్మెంట్గా పెట్టి మనం ఇంకొక బిజినెస్ చేయడం కానీ లేదా ఇంకొక ఆస్తిని ఏర్పరచుకోవడం కానీ చేయొచ్చు. సో నా సజెషన్ ఏంద్రా అంటే మనకి ఊపిరి తిరగని అప్పులు ఉన్నాయి, ఎక్కువ ఇంట్రెస్ట్లు ఉన్నాయంటే దాన్ని మార్చి తక్కువ ఇంట్రెస్ట్ కింద కన్వర్ట్ చేసి ఈఎంఐ కింద వచ్చేట్టు అప్పులు ఫైనలైజ్ చేసుకోండి. అట్ the same time మనకి సెక్యూరిటీ అంటే పిల్లల ఫ్యూచర్ కోసం ఎస్ఎస్వై కానీ పీపీఎఫ్ కానీ ఇలాంటివి ప్లాన్ చేసుకుంటా గోల్డ్ ఎక్కువ మొత్తంలో కాకుండా తక్కువ మొత్తంలో వచ్చేట్టు మీకు ఆభరణాలే కావాలంటే గోల్డ్ చిట్టుకి వెళ్ళండి. లేదు ఇన్వెస్ట్మెంట్ కోసమే అనంటే మీరు ఫిజికల్గా కాకుండా డిజిటల్ గోల్డ్లో ఇన్వెస్ట్ చేయడానికి అయితే ట్రై చేయండి. నేను ఇచ్చేటువంటి సజెషన్ ఇదండి. సో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని మన ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేస్తారు కదా. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.